మిత్రులారా, ఇదంతా కూడా సిర్పూర్ మండలంలో ఈ రైల్వే స్టేషన్ ఏరియా మాకిడి నుండి మళ్ళీ ఇటు సిర్పూర్ వచ్చే మార్గం చాలా అడుగుకో గుంత, గజానికో గొయ్యి ఆ రకంగా కనిపిస్తూ ఉన్నది. మరి ఎన్నో రోజుల నుండి ఈ ఏరియా కూడా రోడ్డు బాగలేక మరి వచ్చే ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎవరైనా రాత్రి సమయంలో వస్తే తెలియకుండా ఖచ్చితంగా అక్కడ ప్రమాదం జరిగి చనిపోయే పరిస్థితి ఉన్నది. మరి ఈ పరిస్థితులలో ఇది వర్షాకాలము, అక్కడంతా కూడా వాటర్ స్టోరేజ్ అవుతున్నది. మొత్తం రోడ్డు అంతా మొత్తం పగిలిపోయింది. అంత గుంతలు, అడుగుకో గుంత, గజానికో గొయ్యి మాదిరిగా అక్కడ ఉన్నది. ఈరోజు నేను ఎమ్మెల్యే గారిని, పాల్వాయి హరీష్ బాబు గారిని నేను అడుగుతా ఉన్నా, అయ్యా, మీరు 2 సంవత్సరాలు, ఈరోజు గెలిచి 2 సంవత్సరాలు అయింది. ఆనాడు పల్లె పల్లెకు పాల్వాయి హరీష్ బాబు అని చెప్పేసి యాత్రలు మొదలుపెట్టినారు. అదేవిధంగా నేను ప్రజల కష్టాల్లో ఉంటానన్నారు. పాల్వాయి రాజ్యం అంటే ఏందో నేను చూపిస్తానన్నారు. నిజంగా నేను కూడా ఈరోజు నేను 2.5 సంవత్సరాల తర్వాత నేను మీ మీద ఎందుకు మాట్లాడలేదంటే, మీరు ఒక చదువుకున్నటువంటి నాయకుడవు, ఒక ఉన్నత విద్యను చదువుకున్నారు, ఒక విజ్ఞత కలిగిన వ్యక్తులు మీరు, సమాజాన్ని మీరు చూసినారు, ప్రజల కష్టాలు ఏందో మీకు తెలుసు. కాబట్టి ఈరోజు ఇన్ని రోజులు నేను మీ మీద మాట్లాడలేకపోయాను. కానీ రోజు రోజుకు మా పేద వర్గాల పరిస్థితి అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉన్నది. మీరు ఎలాగో ఒక కొత్త ప్రాజెక్టు కట్టే ఆలోచన విధానం మీకు లేదు, మీ వల్ల కాదు. ఒక జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలో మీ వల్ల కాదు. ఒక ప్రాణహిత ప్రాజెక్ట్ని ఏ విధంగా నిర్మించాలనేది మీ వల్ల కాదు. ఒక కొమరంభీం ఆడా ప్రాజెక్టు కుడికాలు నీళ్లు ఏ విధంగా నియోజకవర్గం తీసుకురావాలో, ఇలాంటి గొప్పమైనటువంటి ఈ పనులది మీ వల్ల కనీసం కావు. అది క్లియర్గా నియోజక ప్రజలకు అర్థమైంది. కనీసానికి మిమ్మల్ని అడిగింది ఏందయ్యా అంటే, అయ్యా మాకు నడవడానికి రోడ్ లేదయ్యా, కనీసం ఆ కొత్త రోడ్లు వేయమని మీకు చెప్పట్లేదు, ఉన్న రోడ్లనే మరమ్మతులు చేయించండి అని మేము అడుగుతున్నాం. అవి కూడా మీరు చేయకపోతే ఇక మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. ప్రజలు మీకు గొప్ప అవకాశాన్ని ఇచ్చిర్రు. ఆ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా మీరు గొప్ప బ్రహ్మాండంగా మీరు వాడుకోవాలి. కానీ ఆనాడు పాలకులు ఏం చేయలేదని చెప్పేసి మీరే మాట్లాడినారు. ఒక చదువుకున్నోనికి ఒక అవకాశం ఇస్తే నా పనితమేందో చూపిస్తున్నారు. మరి మీరు ఒక చదువుకున్నటువంటి నాయకులవు, మీరు కూడా ఈ రకంగానే వ్యవహరిస్తే ఇక ఎవరు నమ్మేది? చదువుకున్న వాళ్ళని, నాయకుల్ని ఇంకెవరు నమ్ముతారు? అందుకే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. ఇప్పటికే మీ మీద విమర్శలు వచ్చినాయి, నియోజకవర్గంలో ఎలాంటి పని చేయడం లేదు, ఒక అనామకుడిని, ఒక చాతకాని బలహీన నాయకుని మేము ఎన్నుకున్నామని చెప్పేసి ఈరోజు ప్రజలు అంటున్నారు. దయచేసి ఇంకా కొంత సమయం మీకున్నది, కనీసం ఈ రోడ్లన్న మరమ్మతులు చేయించండి. లేకుంటే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. రాబోయే రోజుల్లో ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితి అయితే ఉండదు. ఇప్పటికే మీ మీద విమర్శలు వస్తున్నాయి. దయచేసి ఎమ్మెల్యే హరీష్ బాబు గారు, మీరు గ్రామ గ్రామాల తిరగండి, మండలానికి తిరగండి, ఆనాడు ఓట్లు అడగడానికి మీరు పల్లె పల్లెలకు వచ్చారు, ఈరోజు పల్లె పల్లెలకు ఎందుకు రావట్లేదు? ఈరోజు ప్రజల కష్టాలు ఎందుకు తీర్చలేదు అంటే ఏమన్నా అంటే ఈరోజు ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, డబ్బులు లేవంటున్నారు. అన్న, మీరు ఆనాడు ఒక మాట చెప్పినారన్న, ఏం చెప్పినారంటే రాష్ట్ర ప్రభుత్వంతో నాకు ప్రమేయమే లేదు, నేను నరేంద్ర మోడీ దగ్గరకు వెళ్ళి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి నేను కోట్ల రూపాయలు తీసుకొస్తా, ఆ సత్తా నాకే ఉన్నదని చెప్పేసి ఆ రోజు మీరే కదన్న మాటలు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో ప్రమేయం లేదు, కేంద్రంతో నేను కొట్లాడి నేను తీసుకొస్తాను అన్నారు. ఆ రోజేమో ఆ విధంగా మాటలు అన్నారు. ఈ రోజేమో అభివృద్ధి చేయండి అంటే అన్న ఈరోజు నా దగ్గర రాష్ట్ర ప్రభుత్వంలో డబ్బులు లేవంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం మీదే కదన్నా, మరి 100 కోట్ల నిధులు వచ్చినాయి, ఆ 100 కోట్ల నిధులు ఏడబెట్టినారని చెప్పేసి ఈరోజు సమాజం నిన్ను అడుగుతా ఉంది. నాకు సమాధానం చెప్పకు, సిర్పూర్ యొక్క పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు ఈరోజు మీరు సమాధానం చెప్పాలి. ఆ 100 కోట్ల నిధులుండి కనీసము ఈ గుంతలు పూడ్చడానికి కూడా మీకు ఎందుకు మనసు వస్తలేదు? దయచేసి ఇది ఆలోచన చేయండి. నియోజకవర్గ ప్రజలు చూస్తా ఉన్నారు, ఎక్కడెవరు పనిచేస్తున్నారు, పనిచేసే నాయకులు ఎవరు, కష్టపడే నాయకులు ఎవరు, పేద వర్గాల కోసం నిలబడే వ్యక్తులు వీళ్ళు కాదు అని చెప్పేసి, నిన్ను కాదని చెప్పేసి ఈరోజు ప్రజలు మాట్లాడుతున్నారు. దయచేసి ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయించండి. కొత్త రోడ్లు వేయమని మిమ్మల్ని అనట్లేదు, ఉన్న రోడ్లు, పగిలిన రోడ్లని మీరు బాగు చేయండి అని చెప్పేసి ఈరోజు సమాజం కోరుతా ఉన్నది. దయచేసి ఇది కూడా మీరు చేయకపోయినట్లయితే సిర్పూర్ యొక్క ప్రజలైతే మిమ్మల్ని నిజంగా చరిత్రహీనులుగా చూస్తారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. జై భీమ్.